ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ఎండ్ కార్డు పడింది. పదిహేను నెలల పాటు జరిగిన యుద్ధంలో నలభై ఆరు వేల మందికి పైగా పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో రంగంలోకి దిగిన అమెరికా, ఖతర్, ఈజిప్ట్ దేశాలు అటు హమాస్ ఇటు ఇజ్రాయెల్ పై ఒత్తిడి తీసుకొచ్చాయి. మధ్యవర్తిత్వం వహించి కాల్పుల విరమణకు ఒప్పించాయి. ఈ నేపథ్యంలోనే కాల్పుల విరమణకు ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోద ముద్ర వేయడంతో ఆదివారం నుంచి ఈ ఒప్పందం అమల్లోకి రానుంది.
పదిహేను నెలలుగా కొనసాగుతున్న సంక్షోభానికి తెరపడింది. హమాస్ మిలిటెంట్ల చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలు విడుదలకు మార్గం సుగమమైంది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడు నుంచి మొదలైన ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ముగింపు లభించింది. అమెరికా, ఖతర్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణకు అంగీకారం లభించింది. హమాస్తో పాటు ఇజ్రాయెల్ పైన ఒత్తిడి తీసుకువచ్చి ఎట్టకేలకు కాల్పుల విరమణకు ఒప్పించాయి. దీంతో గాజాలో కాల్పుల విరమణపై సందిగ్ధత తొలగిపోయింది. కాల్పుల విరమణకు హమాస్, ఇజ్రాయెల్ మధ్య కుదిరిన ఒప్పందం అమలు దిశగా మరో అడుగు ముందుకు పడింది. ఈ ఒప్పందాన్ని ఆమోదించాలంటూ ఇజ్రాయెల్ సెక్యూరిటీ కేబినెట్ శుక్రవారం సిఫార్సు చేసింది. దీంతో ఈ ఒప్పందం ఫుల్ కేబినెట్ ఆఫ్ మినిస్టర్స్ కోర్టులోకి చేరింది. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం ఆదివారం నుంచి అమల్లోకి వస్తుంది. గాజాలో దాడులకు స్వస్తి పలకడానికి ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడానికి హమాస్ అంగీకరించాయి. అయితే ఒప్పందం కుదిరిన కొన్ని గంటల వ్యవధిలోనే ఇజ్రాయెల్ సైన్యం గాజాపై బాంబుల వర్షం కురిపించింది. కనీసం డెబ్బై రెండు మంది పాలస్తీనా పౌరులు మరణించారు. ఒప్పందం అటకెక్కినట్లేనన్న ప్రచారం ఊపందుకుంది. గాజా ప్రజలు, బందీల కుటుంబ సభ్యుల్లో ఉత్కంఠ నెలకొంది. అయితే ఒప్పందాన్ని ఆమోదించాలంటూ ఇజ్రాయెల్ సెక్యూరిటీ కేబినెట్ సిఫార్సు చేయడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో గాజాలో శాంతి నెలకొనే అవకాశం ఉంది. ఒప్పందానికి మార్గం సుగమం చేయాలని కేబినెట్కు ప్రభుత్వం సిఫార్సు చేసినట్లు ప్రధాని నెతన్యాహు కార్యాలయం వెల్లడించింది. ఈ క్రమంలోనే కాల్పుల విరమణకు సంబంధించి ఎదురైన ఆటంకాలు తొలగిపోయాయని హమాస్ పేర్కొంది. అమెరికా, ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వంతో కుదిరిన మూడు దశల కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బందీలను విడుదల చేసే ప్రణాళికను ప్రభుత్వం ఆమోదించిందని మంత్రివర్గం ఓటింగ్ నిర్వహించిన తర్వాత నెతన్యాహు కార్యాలయం తెలిపింది. ఇదే సమయంలో అన్ని రాజకీయ, భద్రతాపరమైన, మానవతా అంశాలను సమీక్షించి యుద్ధం లక్ష్యాలను సాధించడానికి ఇది ప్రయోజనకరమని అర్థం చేసుకున్నామని పేర్కొంది. బందీల కుటుంబాలకు ఇప్పటికే సమాచారం ఇచ్చినట్లు ప్రధాని కార్యాలయం వెల్లడించింది. ఆదివారం నుండి విడుదల చేయబోయే తొంభై ఐదు మంది పాలస్తీనియన్ల జాబితాను న్యాయ మంత్రిత్వ శాఖ ప్రచురించింది. వారిలో అరవై తొమ్మిది మంది మహిళలు, పదహారు మంది పురుషులు మరియు పది మంది మైనర్లు ఉన్నారు. తర్వాత పూర్తి స్థాయిలో యుద్ధాన్ని ముగించే దిశగా చర్యలు తీసుకోనున్నారు. మరోవైపు కాల్పుల విరమణ ప్రారంభం కాకముందే గాజా ప్రజలు స్వదేశానికి తిరిగి రావడానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం ఓ కొలిక్కి రావడానికి కారణం తానే అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. బందీలను విడిచిపెట్టడంతో పాటు కాల్పుల విరమణ ఒప్పందానికి సిద్ధపడడంతో ఇరు వర్గాలను ట్రంప్ మెచ్చుకున్నారు. అయితే మరికొద్ది రోజుల్లో ఆయన వైట్ హౌస్లో అడుగు పెట్టబోతుండటంతో ఈలోపే గాజా యుద్ధం ముగింపు దిశగా అడుగుపడడాన్ని ఆయన తన విజయంగా అభివర్ణించుకుంటున్నారు. గత ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాము చారిత్రక విజయం సాధించామని, ఆ ఫలితమే ఈ కాల్పుల విరమణ ఒప్పందమని తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. ఇజ్రాయెల్ సహా మిత్రపక్షాలతో సత్సంబంధాలు కొనసాగిస్తామని, అలాగే గాజాను మళ్లీ ఉగ్రవాదులకు స్వర్గధామంగా మార్చబోమని ఆయన పోస్ట్ చేశారు. తాజాగా హమాస్కు ట్రంప్ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టకముందే హమాస్ ఉగ్రవాద సంస్థ చెరలో ఉన్న బందీలను విడిచిపెట్టాలని స్పష్టం చేశారు. లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. తాను అధ్యక్ష బాధ్యతలు చేపట్టేసరికి బందీలు తిరిగి రాకపోతే పశ్చిమాసియాలో ఆకస్మిక దాడులు జరుగుతాయని హెచ్చరించారు. ఆయన పదవీ బాధ్యతలు చేపట్టకముందే యుద్ధానికి ముగింపు రావడంతో ఇది తన విజయంగా ట్రంప్ చెప్పుకుంటున్నారు.